హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు కానీ, ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలోని ఇతర శుక్రవారాల నాడు కానీ ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంతకీ వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి, వాటి అవసరం ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. పూజ చేయడానికి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన సామాగ్రి: వరలక్ష్మి అమ్మవారి పటము. ఈ పటాన్ని ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. పటంలోని అమ్మవారు నిలబడి కాకుండా కూర్చున్న భంగిమలో ఉండాలంటారు. ఆకుపచ్చని చీరతో, వెనకాల కలశంతో, అటు ఇటు ఏనుగులతో ఉన్న అమ్మవారి పటాన్ని పూజించడం మరింత శుభప్రదం. రాగి లేదా వెండి చెంబు కలశ పూజ కోసం, రెండు కొబ్బరికాయలు, ఒకటి కలశం మీద ఉంచేందుకు, మరొకటి అమ్మవారి నివేదన చేసేందుకు, మూడు జాకెట్ ముక్కలు, ఒకటి కలశం పైన ఉంచేందుకు, మరో రెండు అమ్మవారికి చీరతో పాటుగా వాయనంగా ఇచ్చేందుకు. ముత్తైదువులకు కూడా జాకెట్ ముక్కలను వాయనంగా ఇవ్వాలనుకునేవారు తమ శక్తి కొలది జాకెట్ ముక్కలను ముందుగానే కొనిపెట్టుకోవాలి. రెండు పీటలు, ఒకటి అమ్మవారి పటాన్ని ఉంచేందుకు, రెండోది కలశాన్ని స్థాపించేందుకు. ఇంట్లో ఒకటే పీట ఉంటే కనుక కలశాన్ని ఉంచేందుకు అరటి లేదా విస్తరాకులను కూడా ఉపయోగించవచ్చు. అరకిలో బియ్యం, ఈ బియ్యాన్ని పీట లేదా ఆకుల మీద పోసి దాని మీద కలశాన్ని నిలపాలి. అరకిలో శనగలు అమ్మవారికి ముత్తైదువులకు పంచేందుకు. వీటిని ముందు రోజు రాత్రి నానబెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. విడిపూలు అమ్మవారికి ఐదు రకాల పూలతో అర్చిస్తే మంచిదని చెప్తారు. ఐదు రకాలు కుదరని పక్షంలో కనీసం తెలుపు లేదా ఎరుపు రంగులో ఉండే పూలని అందుబాటులో ఉంచుకోవాలి. రెండు పూలమాలలు అమ్మవారి కలశానికి చిత్రపటానికి వేసేందుకు. ఇవి తెలుపు లేదా ఎరుపు రంగు పూలతో అల్లి ఉంటే మరీ మంచిది. ముగ్గు వేయడానికి కాస్త బియ్యపిండి, పసుపు కొమ్మలు రెండు మంచివి, శుభం కనుక అమ్మవారి దగ్గర పెట్టుకోవడం కోసం. పసుపు కుంకుమలు అమ్మవారి కలశానికి పీటకు అద్దేందుకు, అమ్మవారికి తాంబూలంలో ఇచ్చేందుకు. రెండు డజన్ల గాజులు అమ్మవారికి ముత్తైదువులకి వాయనం ఇవ్వడానికి ఇవ్వడానికి చీర అమ్మవారికి పూజలో ఉంచేందుకు ఒక చీర అన్నమాట. ఇది ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగు లేదా ఎరుపు రంగులో అన్న ఉంటే మంచిది. గంధము అమ్మవారి పటానికి ముత్తైదువులకి పూసేందుకు. మూడు డజన్ల తమలపాకులు అమ్మవారి కలశానికి ముత్తైదువులకి తాంబూలం ఇచ్చేందుకు. రెండు డజన్ల చొప్పున అరటిపళ్ళు, ఖర్జూరాలు, ఒక్కలు, చిల్లర నాణాలు, పసుపు కుంకుమల ప్యాకెట్లు, ఇవన్నీ కూడా తమలపాకుల్లో ఉంచి దక్షిణ ఇచ్చేందుకు కావలసినవి అన్నమాట.
మామిడాకులు ఇంటికి తోరణాలుగా కట్టేందుకు, పూజా గదిని అలంకరించేందుకు, కలసంలో ఉంచేందుకు కావాల్సిన మామిడాకులను అందుబాటులో ఉంచుకోవాలి. దారం రీళ్ళు దోర పూజ సమయంలో అమ్మవారికి మనకి కనీసం ముగ్గురు ముత్తైదుల కన్నా కట్టేందుకు ఐదు దార పోగులు అన్నమాట. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టమని చెప్తారు. కాబట్టి యాలకులు వేసి పానకం చేసి అమ్మవారికి నివేదించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. పెసరపప్పు అమ్మవారికి వడపప్పు నివేదించాలని అనుకుంటే, ఇక చలిమిడిని నివేదించాలనుకుంటే బెల్లాన్ని కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. వీటితో పాటుగా ఎవరి ఆన ఆనవాయితీ ప్రకారం వారు కుడుములు, పూర్ణము, బూరెలు వంటి ప్రసాదాలను కూడా నివేదిస్తారు. పంచామృతం చేయడం కోసం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, ఐదు రకాల పండ్లు, పంచదార. అమ్మవారికి నివేదించేందుకు మన శక్తి కొలది పిండి వంటలు ఏ కావాలంటే అవి చేసుకోవచ్చు అన్నమాట. ఇవి కాకుండా ఇంట్లోనే ఉండే ఈ సామాగ్రి కూడా పూజకి ముందు అందుబాటులోనే ఉంచుకోవాలి. అమ్మవారికి ఇరువైపులా వెలిగించడానికి రెండు దీపారాధన కుందులు, దీపారాధన చేయడానికి ఒత్తులు. అమ్మవారికి తామర ఒత్తులతో చేసిన దీపారాధన అంటే చాలా ఇష్టమని చెప్తారు. కాబట్టి పత్తి ఒత్తులతో పాటుగా తామర ఒత్తులను కూడా కలిపి వెలిగిస్తే మంచిది. ఆచమనం చేయడానికి పంచపాత్ర, ఉద్దరిని, చిన్న పళ్ళెం అన్నమాట. హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెము, ముద్ద కర్పూరము, నివేదన చేసే సమయంలో మ్రోగించేందుకు గంట. ఇక వీటితో పాటుగా అక్షింతలు, అగరవత్తులు, దీపారాధన నూనె, అగ్గిపెట్టె ఎలాగో తప్పనిసరిగా మన వద్దనే ఉంటాయి కదండి. వీటన్నిటికి ముందు రోజే ఒకచోట సిద్ధంగా ఉంచుకుంటే పూజ సమయంలో ఎలాంటి హడావిడి కూడా లేకుండా ఉంటుందండి. Thanks friends. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి.